శ్రీంకారాసనగద్భిసికాం సౌహక్లీం కళాంభిప్రతీం సౌవర్ణం వరధారిణీం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకురాం సృగ్భూషితాముజ్ గౌరీం త్రిపురాం పరాత్పరకాం శ్రీచక్ర సంశారిణీ మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతపళ్ళు చేశారండి మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొట్టి అలా దుష్టశక్తులు క్రూర శక్తులు క్రూర గ్రహాలు పిసాచాలు కర్ణపిసాచులు ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతపళ్ళండి అంటారు మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన మరి అంత చదువుకున్న వ్యక్తి మృదు వ్యక్తి ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతపళ్ళు చేయించారండి అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్లాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూసున్నాం మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి మరి అబద్ధాలు చెప్తారా కాదు కదా అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను అయినప్పటికీ కూడా చాలామంది ఏమండీ మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు అసలు ఈ చేతబళ్ళు ఎవరన్నానైనా చేస్తారు అంటే మా బంధువులేనండి మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు ఇటీవల మీరు కనుక చూసుకుంటే చర్రా గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కాశీలో ఇరవై ఒక్క మంది మంత్రగాళ్ళని పెట్టి శ్మశానంలో చేతపళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళంటే నేను దేవి పుత్రుణ్ణి అమ్మవారి పుత్రుడిని నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్రశక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు తెలియక ఖాళీ అమ్మవారు చేసేస్తుంది లేదా చిన్న మస్తా అమ్మవారు చేసేస్తుంది ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఈ దశమహావిద్యలో అనేటటువంటి అమ్మవార్లు తార మహాకాళి చిన్నమస్తా త్రిపుర భైరవి తర్వాత బగలాముఖి తర్వాత మనకి రాజశ్యామల ధూమావతి షోడసి అంటే లలితాదేవి అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగరా వారాహి ఇవి ఈ మధ్య కాలంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి జనం అందరికీ కూడా పబ్లిసిటీ అయినాయి తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి అండి బగలాముఖి ఇచ్చేసేస్తా మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు మహాకాళిని అడిగితే చేతబ కూడా చేసేస్తారండి అయితే రివర్స్ చేసేస్తుందండి ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహా ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగరా అమ్మవార్లు వాళ్ళు అలా ఎన్నిటికీ చేరు ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి గౌరీదేహ సముద్భమాం అన్నాం అంటే గౌరీదేవి నుంచి పుట్టే కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టినవి కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలామంది తెలియక ఏమండి ఈ అమ్మవారికి మేకలను కొయ్యాలండి కోళ్ళను కొయ్యాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు ఇవంతా కూడా సకారాత్మక శక్తి సర్వ మంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జననేటటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని మధుమాంసాలని ముట్టుకోదు అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా మందుబాటలు పెట్టాలా పంచమకారాలంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే ఈ రెండు మూడు సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని వేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్ మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు ఈ ప్రత్యంగరా వారాహి అమ అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు మనం మీడియం మీడియం ఎనర్జీ మనం సో మనము ఎప్పుడైతే ఈ సాక్షి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు దానికి అసలు వారికి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల వాళ్ళ మూత్రాన్ని తినాలా పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు అలాగే కొంతమంది ఈ శక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది అమావాస్య రోజున అడుగుద్ది అది అడిగినప్పుడు మీరు తెచ్చిపెట్టాలా ఇలాంటి నాన్సెన్స్ అంతా చెప్తా ఉంటారు మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట ఇలా గాలిలో శివలింగాలు తీయడం నోట్లో నుంచి శివలింగాలు తీయడం విభూతి సృష్టించడం అలాగే ఇలా లడ్డూలను సృష్టించడం అవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు ఆ మా వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు సో మైనార్ అనేటటువంటి ఒక ఊరుంది అది గౌహతికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమ లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము విడిపించడము ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టణాలను జుట్లు పట్టుకొని లాగడం ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే బట్ డెవలప్మెంట్ ఆగిపోతుంది బాగా వ్యాపారంలో నెంబర్ వన్గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం ఇతరుల చేత గింపబడ్డం అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిసీజ్ రావడం ఆ డిసీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా ఈ చేతబళ్ళ ప్రయోగాలు ఏమిటి ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం రక్తమాంసాలు కనబడడం సౌండ్స్ వినబడడం హ్యాలిస్నేషన్ లాగా ఇన్ఫాక్టేషన్ లాగా ఉండడం ఇవన్నీ జరుగుతున్నాయి వీటినన్నీ కూడా పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళు చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారిగా కన్యా రాశి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఎక్కువగా జరుగుతున్నాయండి ఒకే ఇంట్లో ఉంటూ కూడా భార్యాభర్తలు మాట్లాడుకోకుండా వాట్సాప్తో ఒకళ్ళొకళ్ళు షాట్లు పంపించుకోవడము ఆ తర్వాత మెసేజెస్ అనేటటువంటివి ఈ రకంగా కన్వే చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది ఆర్థికంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుగ్రహం బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ కూడా ఆదాయాలు బాగా పెరిగినప్పటికీ కూడా ఖర్చులు అనేటటువంటివి చాలా అధికంగా చేసుకుంటున్నారు గురుడు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కేంద్రంలో ఉంటాడు ఆ తర్వాత ఆ నుంచి లాభంలోకి వస్తాడు కాబట్టి గురుబలము అధికంగా ఉండడం వల్ల మనకి జూన్ రెండు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు కొట్లాటలు అపార్థాలు చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశి వారికి అందరికీ కూడా షష్టస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం నవంబర్ ఇరవై ఐదు వరకు మీ శత్రువుల పాదన్ని శత్రువుల నుంచి మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది అందువల్లే చేతబడి బాధలు ఈ చిల్లంగి బాధలు ఉన్నప్పటికీ కూడా మీరు ఈ యొక్క బాధలు అనేటటువంటి మీకు అనిపించవు ఆ తర్వాత నవంబర్ ఇరవై ఐదు దాటిన తర్వాత చూడండి కావాల్సే మీకు ఎదుగుదల ఆగిపోతుంది ఏవో సమస్యలు పనులు ఆగిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అలాగే సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనకి ఏమవుతుందని అంటే పనులన్నీ లేటుగా ఉండడము మళ్ళీ భార్యాభర్తల సప్తమ స్థానేషు శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ మహా అన్నారు దానివల్ల భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఫైటింగ్లు ఇవన్నీ కూడా జరుగుతాయి అండ్ ఎక్కువ లాభాలు వస్తాయనేటటువంటి నమ్మకంతో వ్యాపారంలో మీరు బాగా పెట్టుబడులు పెట్టడము అవి చెడ్డ పర్సన్స్ రాంగ్ రాంగ్ పర్సన్ ఇన్ రైట్ పార్టీ అ రైట్ మ్యాన్ ఇన్ ద రాంగ్ పార్టీ అన్న చందన మీరు చెడ్డ వాళ్ళతో దోస్థానాలు చేయడము ఆ తర్వాత దాని ప్రభావం వల్ల మీరు నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ముఖ్యంగా భర్తల తీసుకునేటటువంటి కొన్ని తెలివి తక్కువ నిర్ణయాల వల్ల లేదా భార్య తీసుకునేటటువంటి కొన్ని మొండి తెలివి తక్కువ నిర్ణయాల వల్ల స్వయంగా భార్యాభర్తలందరూ కూడా ఇతరులు పెద్ద మనుషులు చెప్పింది పోలీస్ ఆఫీసర్లు చెప్పింది లేకపోతే ఈ యొక్క జడ్జిలు చెప్పింది వినకుండా సొంత కవిత్వాలు చేసుకుని తమ జీవితాన్ని తామే పాడు చేసుకునేటటువంటి వాళ్ళు అవుతారు కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కన్యారాశి వారి పిల్లలు కూడా మొండిగా వీళ్ళు ఉండడము తల్లిదండ్రులే సరిగ్గా లేనప్పుడు మూలవృక్షాలు సరిగ్గా లేనప్పుడు ఈ యొక్క పిల్లలు కూడా గాడి తప్పడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అండ్ ఈ యొక్క చేతగా చేతబడి ఈ దుష్టగ్రహ ప్రభావాల వలన ఏమవుతుందంటే మీకు ఈ యొక్క అక్రమ సంబంధాలు ఏర్పడడాలు కొంతమందికి మగవాళ్ళకి ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి నీచ స్త్రీ సంభోగము నీచ స్త్రీల పరిచయాలు అనేటటువంటివి అందరూ కూడా వస్తారు అంటే జ్యోతిషాస్త్రం మీద ఎప్పటి నుంచో చెప్తుంది అని సంఘమము విధవా రాహు ఉన్నట్లయితే సప్తమ స్థానంలో విధవా సంభోగము ఇలాంటివన్నీ కూడా కేవలము ఈ యొక్క మనకి ఈ యొక్క చేతబళ్ళు చిల్లంగులు దుష్టగ్రహ ప్రభావాలు లోయర్ ఎనర్జీస్ ఇన్ఫ్లుయెన్స్లు వీటి వల్లే వస్తాయి కాబట్టి నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మీ అందరికీ కూడా సేవ చేయడానికి ప్రపంచం అంతా పేరు ఉంది నాకు ఏంటంటే ధనం కోసం మనం వాళ్ళ మన ఛానల్స్ అన్నీ కూడా కేవలము ఒక టీం వర్క్ వీళ్ళంతా కూడా చదువుకున్నటువంటి వాళ్ళు నా స్టూడెంట్స్ కాబట్టి ఈ ఎడిటర్స్ అవనాయండి ఛానల్స్ అవునాయండి వెర్ ఎవర్ ఇన్ విచ్ ఛానల్ ఐ కమ్ అవన్నీ వాళ్ళంతా కూడా ఒక సమాజ సంస్కరణ రెనోవేట్ ద సొసైటీ అండ్ రిఫార్మ్ ద సొసైటీతో ఒక టీం వర్క్ లాగా చేస్తున్నారు సో ఐ షుడ్ బి వెరీ థ్యాంక్ఫుల్ టు దెమ్ అండ్ గ్రేట్ఫుల్ టు దెమ్ మరి అటువంటి వాళ్ళందరూ దీంతో మేము నాన్ ప్రాఫిటబుల్ అసెస్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది మోస్ట్ మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటినీ బ్లెండ్ చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని మీరు చేతబడు పరిహారాలు ఇవన్నీ కూడా కపట మంత్రగాల చేతుల్లో పడకండి మీకు చక్కగా గా జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు దక్షిణాముతుల వారు ఘనగాపురం వెళ్ళండి దక్షిణ దత్తాత్రేయ స్వామి వారు అక్కడ కూడా మీరు పూజారులు చెప్పేవి పూజలు ఏం అవసరం లేదు వాళ్ళకి అన్నదానాలు ఏ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కేవలము దర్శనం మాత్రం ఎందుకంటే రియల్గా జరుగుతుంటే చేసుకోండి కాబట్టి అటువంటి వాళ్ళు మీరు ఖనగాపురంలో వాళ్ళంతా కూడా అన్నదానం చేయాలా లేకపోతే ఇవన్నీ చాలా టీమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ పూజారులు మనకి డబ్బులు ఇస్తేనే లోనికి వెళ్ళనివ్వడం వెయ్యి రూపాయలు పౌర్ణమి రోజున వెళ్ళడం లేకపోతే నెక్ కర్కసంగా వాళ్ళు బిహేవ్ చేయడము మనల్ని బయటికి గెంటే చేయడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట సో దేవాలయం ఒకళ్ళ ప్రాపర్టీ కాదండి అందువల్ల ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కర్ణాటక కంప్లైంట్ చేయండి వాళ్ళు కనుక ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కాబట్టి పరిహారాలు దగ్గరికి వచ్చేసరికి వెళ్ళి అక్కడ నిద్ర చేయండి బయట భీమా అమర్జానది తేరాన్న లేదా మీరు చక్కగా ఇంట్లోనే ఓం దత్తాత్రేయ ఆయన మహా అంటూ జపం చేసుకోండి నెవర్ ఎంకరేజ్ బ్రైబరీ బ్రైబరీని ఎంకరేజ్ చేయద్దు మంచి పనులు చేసుకోండి పేదవారికి అనాథ పిల్లలకి తర్వాత వికలాంగులకి సాధువులకి మీరు చక్కగా సా దానాలు చేసుకోండి బ్రహ్మాండంగా దత్తాత్రేయ స్వాముల వారి జగద్గురువుల యొక్క కృపతో మీరు మంచిగా అయిపోతారు శుభమస్తు